జపాన్ ప్రభుత్వంచే గుర్తింపు పొంది ఆ దేశ అత్యుత్తమ అవార్డు అందుకున్న మన ఆంధ్రప్రదేశ్కు చెందిన యువ సైంటిస్టు, బాపట్ల నివాసి మహమ్మద్ ముజీరుద్దీన్ బేగ్ విదేశాలకు వెళ్లాలనుకునే ఉత్సాహవంతులైన ఔత్సాహిక యువతకు అందించిన గొప్ప సందేశం ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం, నా పేరు మొహమ్మద్ ముజీరుద్దీన్ బేగ్. నేను జపాన్లో పిహెచ్డి చేసి ఇటీవలే వచ్చాను. నేను ప్రస్తుతం సైంటిస్ట్ డిగా వర్క్ చేస్తున్నాను Central Silk Board Ministry of Textiles లో. నేను పది సంవత్సరాలుగా రాంచీలో వర్క్ చేస్తున్నాను for the development of tribal communities across the country in sixteen states. So నా రీసెర్చ్ గాను జపాన్లో యంగ్ సైంటిస్ట్ అవార్డు వచ్చింది నాకు. సో దానికి నేను జపాన్ గవర్నమెంట్కి ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఆ, నేను జపాన్కి ఎలా వెళ్ళాను అన్నది యువతకి మార్గాన్ని కనుక తీసుకుంటే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది. ఇప్పుడు ప్రస్తుత మన యువత యుగ అమెరికా, కెనడా ఇటు వెళ్తున్నారు. మనకి మిత్ర దేశమైన జపాన్ కి కూడా వెళ్ళడానికి ఆస్కారం చాలా ఎక్కువగా ఉంది విత్ ఫుల్లీ ఫండెడ్ స్కాలర్షిప్. నేను తీసుకున్న స్కాలర్షిప్ జపనీస్ స్కాలర్షిప్, దాని పేరు మెక్స్ట్, ఎంఈఎక్స్టి, మెక్స్ట్ స్కాలర్షిప్. సో దీనికి సంబంధించి ఏదైనా నేను స్కాలర్షిప్ గురించి కానీ, ఈ ఉన్నత విద్య గురించి కానీ, జపాన్లో నేను ఏదైనా సహకారం చేయగలగాలి ఆ, ఏదైనా ఉంటే కూడా నేను చేయడానికి చాలా ముందుంటాను. Thank you very much.
కేవలం ముస్లిం వార్తలు మాత్రమే ప్రచురించే Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయాలని మనవి.